Hi guys, welcome back to my YouTube channel. స్టోరీలోకి వెళ్ళే ముందు please do like, share and subscribe my channel అండి. ఓకే, సో ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. సో ఒక ఊర్లో ఒక 5 ఏళ్ళ బాబు ఉంటాడు. వాడు స్కూల్ నుంచి రాగానే షూస్ అన్నీ ఇలా ఇసిరేసేసి, బ్యాగ్ మొత్తం ఇసిరేసేసి, అమ్మ నాకు తినడానికి ఏమన్నా పెట్టు అని చెప్పేసి అంటాడు. మదర్కి ఇల్లు నీట్గా ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే ఆమెకి ఓసిడి అనుకోండి. కొడుకు చూస్తేనేమో ఎదవలాగా ఇల్లంతా చిందరవందర చేశాడు స్కూల్ నుంచి రాగానే. అది చూసిన తల్లికి విపరీతమైన కోపం వచ్చింది. అయినా కూడా ఏమనకుండా కొడుకు కోసం తినడానికి ఏమైనా స్నాక్స్ తెచ్చి వానికి తినిపించి డైలీ యాక్టివిటీస్ అనేవి ఏవైతే చేస్తుందో వాడిని పనుకోబెట్టి నెక్స్ట్ డే స్కూల్కి టైం అవుతుంది కదా, సో నెక్స్ట్ డే స్కూల్కి రెడీ చేస్తుందనమాట. రెడీ చేసేటప్పుడు షూస్ వేయలేదు తల్లి. అమ్మ నువ్వు షూస్ వేయలేదు, నువ్వు షూస్ వేయడం మర్చిపోయినావు అని చెప్పేసి అంటాడు. పర్లేదులే నాన్న, ఈరోజు చెప్పులు వేసుకొని పో అని చెప్పేసి Mother అంటది. తర్వాత అమ్మ నువ్వు కొన్ని బుక్స్ పెట్టలేదు అని చెప్పేసి అంటాడు. బుక్సా, పోన్లే నాన్న, లేకుంటే మళ్ళీ అవి నువ్వు నిన్న బ్యాగ్ వేసినప్పుడు పక్కన పడినట్టున్నాయి, రేపు తీసుకోబోదులే, ఇప్పుడు పో స్కూల్కి అని చెప్పేసి అంటది. తల్లికి తెలుసు వాడు స్కూల్కి వెళ్తే అక్కడ స్కూల్ టీచర్స్ తోటి, I mean class teachers తోటి అండ్ ప్రిన్సిపల్ తోటి తన్నులు తినాల్సి వస్తుందని. అయినా కూడా తెలిసి పంపిస్తుంది అనమాట. సాయంత్రం ఏడ్చుకుంటే ఇంటికి వస్తాడు. ఏమైంది నాన్న అంటే, ఈరోజు నన్ను స్కూల్లో ప్రిన్సిపల్ కొట్టింది, క్లాస్ టీచర్స్ కూడా కొట్టారమ్మా అంటాడు. ఎందుకు నాన్న అంటే, షూస్ వేసుకురాలేదు, చెప్పులు వేసుకొచ్చానని చెప్పేసి యూనిఫామ్ కంప్లీట్ యూనిఫామ్ లేదని చెప్పి కొట్టింది మా principal, and class teachers books తీసుకురాలేదని చెప్పి క్లాస్ టీచర్స్ కూడా కొట్టారమ్మా అని చెప్పేసి, నువ్వు ఎందుకమ్మా నాకు షూస్ వేయలేదు, నువ్వు ఎందుకమ్మా నాకు బుక్స్ పెట్టలేదు అని చెప్పి ముద్దు ముద్దుగా ఏడ్చుకుంటూ అడిగాడు. సో అది చూసిన తల్లి, అవునా నాన్న, అయితే రేపటి నుంచి నువ్వు మంచిగా స్కూల్ నుంచి ఇంటికి రాగానే నీ షూస్ తీసుకెళ్ళి షూ ర్యాక్లో పెట్టేసి అండ్ నీ బ్యాగ్ తీసుకొచ్చి అది ఎక్కడ ఉంటుందో అక్కడ నీట్గా పెట్టేసే నాన్న, అప్పుడు నువ్వు డైలీ షూస్ అండ్ నీ రెగ్యులర్ బుక్స్ అన్ని నువ్వు తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి తల్లి చెప్తుంది అనమాట. సో అది విన్న కొడుకుకి, అయ్యో నేను నిన్న ఇలా చేశానని మమ్మీ నాకు షూస్ బుక్స్ వేయకుండా నన్ను స్కూల్కి పంపించిందా అని చెప్పేసి ఆలోచించుకొని సరే మమ్మీ అన్నాడు. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే, ఇక్కడ మీరు ఒక గుర్తించాల్సింది ఏంటి అంటే, నిజంగా నిన్న పిల్లోడు షూస్ బుక్స్ ఇసిరేసినప్పుడు తల్లి మందలించిన అబ్బాయి ఇంతగా మారేవాడు కాదేమో, ఇంతగా రియలైజేషన్ వచ్చేది కాదేమో. ఎప్పుడైతే స్కూల్లో టీచర్స్ కొట్టిన దెబ్బ అంటే నొప్పికి వాడు మారాడు. సో Mother తిట్టింటే వాడు మారకపోతుండే, చూసినాంలే మమ్మీ నీది అని చెప్పి వాడు అలానే చేసేవాడు. So parents ఒకటే చెప్తున్నా, పిల్లలకి నొప్పి అనేది తెలిస్తేనే వాళ్ళు మారుతారు. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకైనా సరే, ఏదైనా సరే, అది ఫిజికల్గా పెయిన్ అయినా, మెంటలీ పెయిన్ అయినా, ఏదైనా కానీ మనకి నొప్పి తెలిస్తేనే దాని జోలికి వెళ్ళం. అవి చెయ్యకూడదు అనేది మనకి తెలుస్తుంది. సో ఇలాంటి పిల్లలకి ఇదే కరెక్ట్ పద్ధతి. మేము పేరెంట్స్, మాకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి, వాడు ఇలా చేస్తే మేము కొట్టొచ్చు, తిట్టొచ్చు అంటే ఎస్, కరెక్ట్, హక్కులు ఉన్నాయి. కానీ వాడు మీకు భయపడ్డు. భయపడకపోగా నన్ను అనవసరంగా మా అమ్మ నన్ను కొట్టింది అని చెప్పి వాడు లోపల లోపల ఫీల్ అయిపోతాడు తప్పితే రియలైజేషన్ అనేది ఉండదు. కానీ స్కూల్లో టీచర్స్ పరాయి వాళ్ళు, ఎప్పటికీ వాళ్ళు పరాయి వాళ్ళే. సో వాడు కొట్టే దెబ్బకి, వాడి నొప్పికి వాడు మారుతాడు. అందుకే కదండి స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఒక రకంగా ఉంటారు, స్కూల్కి వెళ్ళని పిల్లలు ఒక రకంగా ఉంటారు. సో ఇదన్నమాట ఇవాళ స్టోరీ. చాలా బాగుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you so much. Have a great day. Bye bye.